ఈ వీడియోలో మనము ఏదైనా ఒక సెంటెన్స్ మోడల్ వర్బ్స్తో కనుక ఉన్నట్లయితే ఆ సెంటెన్స్ను మనం యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి ఎలా మార్చాలి అనే విషయాన్ని నేర్చుకోబోతున్నాం. సో మోడల్ వర్బ్స్ అంటే కామన్గా ఏమేమి ఉంటాయి? మే లేదా can, might, okay, could, should, next would. So వీటితోటి గనక ఒక సెంటెన్స్ ఉన్నప్పుడు వాటిని మనం ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు ఏం చేయాలి అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. సో ఈ విధంగా మోడల్ వర్బ్స్ తోటి కనుక ఒక సెంటెన్స్ ఉన్నట్లయితే దాన్ని ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు ముందుగా మనం ఆబ్జెక్ట్ రాస్తాము, తర్వాత మోడల్ వర్బ్ను రాయాలి, అంటే మే కానీ అంటే దేనితోటి స్టార్ట్ అవుతే అది రాయాలి. తర్వాత మనం అదనంగా యాడ్ చేయవలసింది ఏంటిదంటే బీను రాయాలి, వి త్రీ రాయాలి. ఓకే, సో ఇది మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఒక ఎగ్జాంపుల్ చూడాలి. ఒక ఎగ్జాంపుల్ కనుక మనం ఇప్పుడు చూద్దాము, అది చూస్తే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. You must complete the report. So ఇక్కడ మోడల్ వర్బ్ ఏంటిది? మస్ట్. సో మన రూల్ ప్రకారం మొదట ఆబ్జెక్ట్ను రాసుకోవాలి. ఆబ్జెక్ట్ ఏముంది? The report. So the report, తర్వాత మోడల్ వర్బ్. మోడల్ వర్బ్ ఏముంది? మస్ట్. The the report must, తర్వాత be, the report must be, తర్వాత ఏం చేయమన్నాడు? V three. కంప్లీట్కి వి త్రీ ఏంటిది? కంప్లీటెడ్. ఇప్పుడు పూర్తి సెంటెన్స్ కనుక చూసినట్లయితే you must complete the report. దీన్ని ప్యాసివ్లోకి మార్చేటప్పుడు ఏమవుతుంది? The report must be completed. So ఈ విధంగా మనం మోడల్ వర్బ్తో ఉన్నటువంటి సెంటెన్స్ను మనం ప్యాసివైజ్లోకి మార్చాలి. సో ఇంకొన్ని సెంటెన్స్లను మనము చూద్దాము. ఇంకో సెంటెన్స్ చూద్దాము. He can drive a car. He can drive a car. So ఈ సెంటెన్స్లో మోడల్ వర్బ్ ఏముంది? Can. So rule ప్రకారం మొదట ఆబ్జెక్ట్ను రాయాలి, ఏ కార్, తర్వాత మోడల్ వెర్బ్ రాయాలి. సో ఇక్కడ మోడల్ వెర్బ్ ఏమున్నది? Can. Next ఏం రాయ రాయాలి? Be. A car can be. Next డ్రైవ్కు V three driven, a sorry బి తర్వాత వి త్రీ రాయాలి, డ్రివెన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ హీ ఉంది కాబట్టి బై పెట్టేసి హిమ్ పెట్ హిమ్ he అనేటువంటిది హీగా హిమ్గా మారుతుంది కాబట్టి హిమ్ రాస్తే అయిపోతుంది. A car can be driven by him. So ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఏది మోడల్ వెర్బ్ ఉన్నటువంటి సెంటెన్స్. ఇంకో సెంటెన్స్ చూద్దాము. He must return the loan. He must return the loan. ఈ సెంటెన్స్ను ఎలా మారుస్తాము? The loan ఆబ్జెక్ట్ను సబ్జెక్ట్గా రాయాలి. The loan తర్వాత మోడల్ వర్బ్ రాయాలి. మోడల్ వర్బ్ ఇక్కడ మస్ట్, మోడల్ వర్బ్ తర్వాత బీ ఫామ్ బీ రాయాలని నేర్చుకున్నాం కదా. So the loan must be రిటర్న్కు third form return. ఈ విధంగా రాయవచ్చు. The loan must be return అని రాయవచ్చు. ఇంకా యాడ్ చేస్తే బై he హిమ్గా మారుతుంది కాబట్టి ఇది complete sentence. The loan must be return by him. So ఈ విధంగా మనము చేంజ్ చేయవలసి ఉన్న ఉంటుంది మస్ట్ తోటి. ఒకవేళ మస్ట్ తర్వాత నాట్ ఉందనుకోండి, అంటే ఎలా? He must not return the loan. ఈ విధంగా సెంటెన్స్ కనుక నెగిటివ్లో ఉన్నప్పుడు ఎలా మార్చాలి? నెగిటివ్లో ఉన్నప్పుడు ఎలా మార్చాలంటే మొదట ఆబ్జెక్ట్ రాయాలి, the loan, తర్వాత మోడల్ వర్బ్ రాయాలి కదా, మస్ట్, తర్వాత నాటుకు నాటే రాస్తాం, the loan must not, తర్వాత ఏం రాయాలి? బి రాయాలి. The loan must not be return. Okay, ఎవరి చేత? బై he ఎలా మారుతుంది? హిమ్గా మారుతుంది. సో ఈ విధంగా రాయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక రూల్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మస్ట్ తర్వాత కానీ, మే తర్వాత కానీ, మైట్ తర్వాత కానీ హ్యావ్ ఉందనుకోండి. హ్యావ్ కనుక ఉన్నట్లయితే అప్పుడు ఆ సెంటెన్స్ను మనము ప్యాసివైజ్లోకి ఎలా మార్చాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటెన్స్ను మార్చి చూద్దాము. I should have I should have started a job.
ఈ విధంగా సెంటెన్స్ ఉంది. దీన్ని ఇప్పుడు ఇది యాక్టివైజ్లో ఉన్నటువంటి సెంటెన్స్. మనల్ని ఇప్పుడు ప్యాసివైజ్లో ఈ సెంటెన్స్ను మార్చమని చెప్పినప్పుడు ఎలా మార్చాలంటే మన రూల్ ప్రకారం ఆబ్జెక్ట్ను సబ్జెక్ట్గా రాయాలి కాబట్టి a job okay should have modal వర్బ్ను modal వర్బ్ను రాయాలి. హ్యావ్కు హ్యావ్ రాసుకుంటాము. A job should have, have వచ్చినప్పుడు ప్యాసివ్లో మార్చేటప్పుడు కామన్గా బీన్ రాస్తాం. A job should have been started, a job should have been started by ఐకి మీ రాసుకుంటాం. సో ఈ విధంగా మనము రాయవలసి ఉంటుంది. ఒకవేళ క్వశ్చన్ కనుక ఇచ్చినట్లయితే, అంటే ఇదే స్టేట్మెంట్ను క్వశ్చన్లో ఇచ్చినట్లయితే ఎలా, should I should I have started a job. ఒకవేళ ఈ విధంగా క్వశ్చన్ ఇచ్చి దీన్ని ప్యాసివ్లోకి మార్చండి అని చెప్పినప్పుడు ఎలా మారుస్తామంటే, ఇక్కడ షుడ్కు మనం ఫస్ట్ హెల్పింగ్ వర్బే రాయాలి కాబట్టి షుడ్ రాసేస్తాము. తర్వాత షుడ్ తర్వాత ఏం చేస్తాము, ఆబ్జెక్ట్ను రాస్తాము, should a job. తర్వాత హ్యావ్కు హ్యావ్ రాసేస్తాము. ప్యాసివ్లో హ్యాస్ కానీ హ్యావ్ కానీ రాసినప్పుడు తర్వాత ఏం రాస్తాము, బీన్ అనేది రాస్తాము. So should a job have been, తర్వాత వెర్బ్ యొక్క మూడో రూపం స్టార్టెడ్. నెక్స్ట్ జనరల్గా రాసేది బై అనే ప్రిపోజిషను. నెక్స్ట్ I ఉంది కాబట్టి ఏమవుతుంది, me. Okay, question mark. Should I should a job have been started by me. So ఈ విధంగా మనము రాయవలసి ఉంటుంది. సో ఇది యాక్టివైజ్ మరియు ప్యాసివైజ్కు సంబంధించిన మోడల్ వర్బ్స్కు సంబంధించినటువంటి అదనపు సమాచారము. సో ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.